రెండో తారీఖు అంటే వచ్చే ఆదివారం దేవరపాడంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గం దేవరపాడ నరసింహస్వామి పాదాల చెంత వారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం ప్రారంభించారు అందరికీ నమస్కారం అన్న ఇక్కడికి వచ్చేసిన పత్రికా విలేకరుకి మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం ఒక మంచి కార్యక్రమానికి ఈ కార్యక్రమంలో మీ ద్వారా మీరు కూడా దీంట్లో పాల్పంచుకున్నందుకు మీ ద్వారా దీన్ని ప్రజలకు చేరువవుతున్నందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను ముఖ్యంగా కొటంరెడ్డి శ్రీధర రెడ్డి గారి గురించి ఆయన చేసే కార్యక్రమాల గురించి ఆయన ప్రజలకు సంబంధించి ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా ఎవరైనా ఆయన సంప్రదించినా ఆయన ఎప్పుడు ముందుండి ఎన్నో కార్యక్రమాలు ప్రజా ఎన్నో కార్యక్రమాలు ఆయన చేపట్టారు నెల్లూరు రోజుల్లో ముఖ్యంగా నెల్లూరు రోజు నియోజకవర్గంలో ఆయన మనసులో చూసిన ఒక మానసిక పుత్ర ఒక మానస పుత్రిక లాంటి ఒక మంచి ఆలోచన నారా లోకేష్ రక్ష ఈ కార్యక్రమం పేరు నారా లోకేష్ రక్ష ఇది పూర్తిగా కర్త క్రియ కర్మ మొత్తం మా నాయకుడు కోటంరెడ్డి సిద్ధిరెడ్డి గారు ఆయన మధ్యలో ఆయన మధ్యలో మెలిగిన ఒక మంచి ఆలోచనకి కార్యరూపం దాల్చాలని ఈరోజు ఈరోజు మేము నిశ్చయించాం ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎక్కువ మంది పేద మరియు మధ్యతరగతి దిగువ తరగతి ప్రజలు ఎక్కువగా నివసిస్తుంటారు ఉండేవాళ్ళు ఉన్నత స్థానానికి చెందిన వాళ్ళు ఎంత ఆరోగ్యం బాగాలేకపోతే ఎంత ఖర్చైనా చేసి చెన్నై బెంగళూరు నెల్లూరు ఎక్కడైనా ఎక్కడైనా వెళ్ళి చూపించుకోగలరు కానీ పేద ప్రజలు దిగువ ఇంకా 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 కింద స్థాయి ప్రజలు ఆర్థికంగా ఇబ్బందులు ఉండేవాళ్ళు వాళ్ళకి ఆరోగ్య సమస్య వస్తే కూడా అసలు దానికి ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలి ఈరోజు ఆరోగ్యం బాగాలేదు చిన్న జ్వరం వచ్చింది హాస్పిటల్కి వెళ్ళాలా రెండు రోజులు రెండు రోజులు అయింది మూడు రోజులు అయింది బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి అసలు ఎంత అవగాహన ఉండదు అవగాహన ఉన్నా కూడా మూడు రోజులు మనం మూడు రోజులు మనం మనం జ్వరం వచ్చిన ఇంట్లో పడుకుంటే మూడు రోజులు మన పనికి పోకపోతే మన ఉపాధి మన కుటుంబం మన కుటుంబం ఎలా జరగదని ఆలోచించి రెండు రూపాయలు మాత్ర కొనుక్కొని వేసుకొని మళ్ళీ వాళ్ళు పనికి వెళ్తుంటారు దానివల్ల మూడో రోజు రోగం ముదిరి ఆరోగ్యం ఆరోగ్యం పాడేయి క్షీణించి ఎంతోమంది జబ్బుల బారిన పడి మరణించి వారి కుటుంబాలు పూర్తిగా జీవనోపాధి కోల్పోయే పరిస్థితి ఇలాంటివన్నీ పూర్తిగా అరికట్టలేని పరిస్థితుల్లో ఎంతో విధంగా ప్రజల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పి అసలు ఆరోగ్యం బాగున్నా బాగాలేకపోయినా నెలకు ఒకసారి బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి పూర్తిగా పరీక్షలు అన్ని రకాల పరీక్షలు అందుబాటులో ఉన్న పరీక్షలన్నీ చేయించుకోవాలి ముఖ్యంగా ప్రాణాంతకమైన వ్యాధులు ముఖ్యమైన వ్యాధులు నాలుగైదు వ్యాధులకు కనీసం సంవత్సరం సంవత్సరానికి ఒకసారన్నా చెకప్ చేయించుకొని ఆరోగ్య బాధిని మన ప్రాణ ప్రాణాల ప్రాణాపాయ స్థితిలో నుంచి బయటపడే విధంగా ఒక మంచి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామం ప్రతి వార్డు ప్రతి వార్డులో ఉన్న కాలనీల్లో ఒకసారి ఒక మంచి మల్టీ స్పెషాలిటీ కార్పొరేట్ హాస్పిటల్ ఒకరోజు మీ గ్రామానికో ఒకరోజు మీ కార్ ఒకరోజు మీ వార్డుకో ఒకరోజు మీ మీ కాలనీకో వస్తే ఎలా ఉంటుందో మేము చేసి చూపించబోతున్నాం ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకరోజు పూర్తిగా మీ గ్రామంలో ఉంటే మీరు ఏమేమి టెస్టులు ఆ హాస్పిటల్కి వెళ్ళి మీరు వెళ్ళి చేయించుకుంటారో మీరు ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి వెళ్తే ఎనిమిది వందలు ఓపీ చెల్లించి వెయ్యి రూపాయలు ఎక్స్రే తీపిచ్చి ఇంతకన్నా ఇంకొక పదివేలు ఐదు వేలు స్కానింగ్ చే కట్టి మీ ఆరోగ్యాన్ని పరీక్షించుకోవాలి అదే డాక్టరు ఉచితంగా మీ గ్రామానికో మీ వార్డుకో మీ కాలనీకో వచ్చి చూస్తే అది ఎలా ఉంటుంది అనే ఒక ఆలోచనని ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని మొదట కొన్ని గ్రామాలు కొన్ని వార్డులు నిర్ణయించుకొని స్టార్ట్ చేయబోతున్నాం ఈ కార్యక్రమంలో పూర్తిగా రక్తపరీక్షలు ఇప్పటి వరకు నెల్లూరులో అందరూ చేయలేరు కొంతమంది చేసి ఉండొచ్చు అందరూ చేయలేని విధంగా మొట్టమొదటిసారి క్యాన్సర్ స్క్రీనింగ్ సెంటర్స్ క్యాన్సర్ క్యాన్సర్ వ్యాధి ప్రాణాంతకం ప్రమాదకరం అటువంటి క్యాన్సర్ వ్యాధి ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్లోనో మనిషికి అంతుపట్టదు అసలు గుర్తు అది బయటికి పడదు బాగా ముదిరి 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 మూడో స్టేజ్లోనో నాలుగో స్టేజ్లో మనిషికి జ్వరం రూపంలో బయటపడుతుంది అలాంటిది క్యాన్సర్ని మొదటి మొదటి స్టేజ్లోనే కనుగొనే ప్రక్రియ అది ఉచితంగా దాన్ని కనుక్కోవడమే కాదు పొరపాటున క్యాన్సర్ వ్యాధి నిర్ధారణ అయితే ఇమ్మీడియట్గా దానికి గావయే ట్రీట్మెంటు ఆరోగ్యశ్రీ ద్వారా కానీ కొంతమంది స్నేహితుల ద్వారా స్వచ్ఛంద సంస్థల ద్వారా దానికి కావాల్సిన కంప్లీట్ ట్రీట్మెంట్ చేసి దానికి నయమయ్యే విధంగా మొదటి స్టేజ్ రెండు స్టేజ్లో క్యాన్సర్ని కనుక్కోవడం కనుక్కున్న తర్వాత దానికి నయం ఈ రోజున టెక్నాలజీ ప్రకారం దాన్ని నయం చేయగలం సో అందువల్ల అటువంటి క్యాన్సర్ మహమ్మారిని కూడా కనుక్కునే విధంగా ఒక మంచి కార్యక్రమం శ్రీ నారా లోకేష్ ఆరోగ్య రక్ష పేరుతో మొదలుపెట్టబోతున్నాం ఒక క్యాన్సర్తోనే కాకుండా ఎన్నో గుండె జబ్బులు ఎన్నో ఆర్తో నరాల బలహీనత న్యూరాలజీ వంటివన్నో ఒక మనిషి ఆరోగ్యంగా బాగాలేకపోతే మంచాన పడే ఎన్నో వ్యాధులకి ఈ ఈ కార్యక్రమం ద్వారా ఉచితంగా పరీక్షలు చేసి వ్యాధి నిర్ధారించి ఒకవేళ ఎమర్జెన్సీ అక్కడే అక్కడికక్కడికి వ్యాధి మనం ట్రీట్మెంట్లోకి తీసుకెళ్లాల్సింది అక్కడ అక్కడే ఒక అంబులెన్స్ ఏర్పాటు చేసి ఇమీడియట్గా అక్కడి నుంచి ఒక మల్టీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేసే పద్ధతి లేదు వ్యాధి నిర్ధారణ అవ్వడానికి కూడా ఇంకా పరీక్షలు చేయాలి మనం అక్కడికి అక్కడ పెట్టే హెల్త్ క్యాంపులో అన్ని పరీక్షలు తీసుకెళ్ళడం కూడా కష్టం అనుకున్నప్పుడు ఒక టోకన్ సిస్టమ్ పెట్టి పక్క రోజు ఉదయం ఆ టోకన్ తీసుకొని హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా పూర్తిగా ఉచితంగా ఆ పరీక్షలు మొత్తం చేసి దాన్ని నిర్ధారించుకొని దానికి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేసే చేసే పద్ధతి దీనికి అయ్యే ఖర్చు పూర్తిగా ఈరోజు ఆరోగ్యశ్రీలో మ్యాక్సిమం అన్ని కవర్ అవుతున్నాయి ఆరోగ్యశ్రీలో కవర్ కాని పరీక్షలకి ఆరోగ్యశ్రీలో కవర్ కాని జబ్బులకి మా స్నేహితుల ద్వారా కొన్ని స్వచ్ఛంద సంస్థల ద్వారా మేము బాధ్యత తీసుకొని ఏదో ట్రీట్మెంట్ చేసాం బ్లడ్ టెస్ట్ వచ్చిన రిపోర్ట్ కాదు పూర్తిగా మాకు మేమే ఈరోజు మాకు వచ్చే రిపోర్ట్స్లో ఎన్ని రోగాలు నిర్ధారణ అవుతున్నాయి ఆ లిస్టు తీసుకొని మేమే వాళ్ళని కన్సల్ట్ అయ్యి మా ద్వారానే వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళి మా మేమే దగ్గరుండి మొత్తం ట్రీట్మెంట్ చేసి వాళ్ళని బాగు చేసి మళ్ళీ మళ్ళీ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ గ్రామాల్లో వదిలిపెట్టే మంచి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నారా లోకేష్ గారి పేరు ఎందుకు పెట్టామంటే నారా లోకేష్ గారు ఈజ్ అ ప్రూవన్ లీడర్ కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ కూటమి అధికారంలోకి రావడానికి ఒక ముఖ్య పాత్ర పోషించాడు ఆయన మాతో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాతో డిస్కస్ చేసినప్పుడు కానీ మేము అంత ఇంటరాక్ట్ అయినప్పుడు కానీ ఆయన ముఖ్యంగా చెప్పేది ప్రజల్లోకి వెళ్ళండి ప్రజల్లోకి వెళ్ళాలంటే ఒకటే మార్గం సేవా కార్యక్రమాల ద్వారా ప్రజల్లోకి వెళ్ళండి సో దానికి ఏం చేయాలో అన్ని రకాలుగా మీరు కార్యకర్తలు ముందుండండి అందువల్ల ఎమ్మెల్యే గారు ఆలోచన ఏంటంటే ఖచ్చితంగా దీనికి ఇంత మంచి కార్యక్రమానికి నిత్యం ప్రజల్లో ఉండే కార్యక్రమం ఇది ఒక నెలలోనో ఒక రెండు నెలలోనో మూడు నెలలోనో కంప్లీట్ చేసి నియోజకవర్గం అంతా చేయాలనుకుంటున్నాం అంటే ఇది కొన్ని సంవత్సరాల పాటు ప్రతి ప్రతి కొన్ని సంవత్సరాల పాటు నిరంతరంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం కాబట్టి దీనికి ఒక మంచి వ్యక్తి పేరు ఉండాలని అందువల్ల దీన్ని శ్రీ నారా లోకేష్ గారి ఆరోగ్య రక్ష దీని పేరుతో ఆ పేరుతో దీన్ని దీంట్లో ప్రజలతో ప్రజల దగ్గరికి వెళ్ళే ఆలోచన చేస్తున్నాం ముఖ్యంగా మెడికవర్ వారు ఫస్ట్ క్యాంప్కి ముందుకు వచ్చారు ఇరవై ఈ నెల ఇరవై రెండవ తారీఖు ఆదివారం దేవరపాలెంలో మెడికవర్ సహకారంతో క్యాన్సర్ స్క్రీనింగ్తో పాటు ఈసీజీ ఐ డెంటల్ ఒక దాదాపు ఒక ముప్పై నుంచి నలభై నలభై ప్రాణాంతక వ్యాధుల్ని కనుగొనే విధంగా రక్త పరీక్షలు మరియు హెల్త్ చెకప్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రజలకు వినిపించేది ఏంటంటే మీ ఇంటి దగ్గరికి మీ గ్రామానికి మీ డివిజన్కి ఒక కార్పొరేట్ హాస్పిటల్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం ఖచ్చితంగా మీ గ్రామానికి మీ డివిజన్కి మీ కాలనీకి వచ్చినప్పుడు అన్ని పక్కన పెట్టి ఆ రోజు కొంచెం టైం తీసుకొని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకునే విధంగా మీరు చర్యలు తీసుకొని మా క్యాంప్లో పాల్గొని మిమ్మల్ని మీరు కాపాడుకొని ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం కోరుకుంటున్నాను రాజకీయంగా పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాను ఒక కార్యక్రమంలో నన్ను ముందు పెట్టి ప్రజలతో మమేకం వేయడానికి ఈ ఈరోజు దాన్ని శ్రీకారం తీసుకొని నన్ను ముందుండి మొత్తం ఈ కార్యక్రమం నువ్వే నడిపించానాడు ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను ప్రజలతో మమేకం అవడానికి కానీ క్యాటర్తో మమేకం మమేకం అవడానికి కానీ అసలు రాజకీయ ప్రపంచంలో మరో అడుగు వేసే విధంగా కానీ దీనికి సహకరించిన ఈ అదృష్టాన్ని నాకు కల్పించిన నా నాయకుడు కోటనటి శ్రీధర్ గారికి పాదాభివందనం ఆయన ఆశీర్వాదం నాకు ఎప్పుడు ఉండాలని చెప్పి మనసుకు నాకు అన్ని విధాలుగా సహకరిస్తూ ఎల్లప్పుడూ నా భుజం తట్టుతూ నాకు కనిస్తున్న పరం నాయకుడు కోటనట్టి గిరిధర్ రెడ్డి గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అందుకే వ్యాధులు వచ్చినప్పుడు ఆఖరి నిమిషం దాకా నిర్ధారణ కాక చనిపోయే పరిస్థితి అలా కాకుండా ఈరోజు వైద్య ప్రపంచంలో ఆధునిక సాంకేతికంగా అన్ని రకాలుగా కూడా మంచి మందులు వచ్చి ఉన్నాయి మంచి ఆపరేషన్లు ఉన్నాయి కానీ ముందస్తుగా గుర్తించలేక చనిపోయే పరిస్థితి ముఖ్యంగా సామాన్య ప్రజలు పేదలు నిరుపేదలు మధ్యతరగతి కుటుంబాలు అవగాహన లేక అంటే ముందస్తుగా వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలా అవగాహన లేక కొంతమంది అవగాహన ఉన్న ఆర్థిక స్థాయి సరిపో కొంతమంది ఆ వ్యాధుల నిర్ధారణ పరీక్షలు చేసుకునే పరిస్థితి అందుకే నారా లోకేష్ ఆరోగ్య రక్ష పేరుతో అనేక హాస్పిటళ్ళు స్నేహితుల సహాయ సహకారాలతో నెల్లూరు రూరల్ నియోజవర్గంలో నారా లోకేష్ ఆరోగ్య రక్ష అన్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టం ఈ నెల ఇరవై రెండో తారీఖున అంటే వచ్చే ఆదివారం నెల్లూరు రూరల్ నియోజవర్గం దేవరపాలెంలో నరసింహస్వామి పాదాల చెంత ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది అక్కడి నుంచి నిరంతరం పైలట్ ప్రాజెక్ట్ కింద దేవరపాలెం ఎంపిక చేసుకున్నాం దేవరపాళెం పైలట్ ప్రాజెక్టులో అన్ని రకాల ప్రయత్నాలు చేసిన తర్వాత అక్కడ వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ను బట్టి మిగతా ప్రాంతాల్లో కూడా నియోజకవర్గంతో దీన్ని చేయాలని ఒక ఆలోచన దీనివల్ల కొన్ని వేల మంది పేదలకి నిరుపేదలకి సామాన్య కుటుంబాలకి మధ్యతరగతి కుటుంబాలకి మేళ్లు జరిగే పరిస్థితి పేదవాడి వాకిటి ముంగిటికే ఏదైతే ఆ యొక్క ఆరోగ్య రక్ష కార్యక్రమాన్ని తీసుకెళ్లే పరిస్థితి ఈ కార్యక్రమానికి నారా లోకేష్ గారి పేరు పెట్టడం చాలా సంతోషం ఎందుకని చెప్తున్నానంటే ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా సర్వనాశనమైన పరిస్థితుల్లో అయినా కూడా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వేధింపు చర్యల్ని భరించలేక చాలా మంది వీధుల్లోకి రాని పరిస్థితుల్లో నారా లోకేష్ గారు యువనాయకుడిగా నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడిగా ఎన్టీ రామారావు గారి మనవడగా వీధుల్లోకి వచ్చాడు పోరాటం చేశాడు యువగళం పాదయాత్రతో రాష్ట్రం నలుమూలలా కూడా తెలుగుదేశం పార్టీని ఆ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ వ్యతిరేకతని పోరెత్తించి ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా జోరెత్తించాడు నారా లోకేష్ గారు పాదయాత్రకి అడుగు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అడ్డంకులు సృష్టించినా వెన్ను చూపకుండా మాట తప్పకుండా మడవ తిప్పకుండా అర్ధరాత్రి ఉదయమా మధ్యాహ్నమా తేడా లేకుండా రాష్ట్రం అంతా కూడా నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర ఒక ప్రజా ప్రపంచమైంది మొత్తం ఈనాడు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చే దాంట్లో తెలుగుదేశం పార్టీ కూటమి ఘన విజయం సాధించే దాంట్లో నారా లోకేష్ గారి పాదయాత్ర ఒక కీలక ఘట్టం ఒక అద్భుత ఘట్టం ఒక చిరస్మరణీయమైనటువంటి ఘట్టం అనేక రకాల పోరాటాలు సాగుతూ ఉంటారు రాజకీయాల్లో ఆ పోరాటాల్లో కొన్ని పోరాటాలకి ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది ప్రజల్ని కదిలించిన నారా లోకేష్ గారి పాదయాత్ర యువతకి నారా లోకేష్ గారి ఆదర్శం అందుకే నారా లోకేష్ ఆరోగ్య రక్ష పేరుతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది అంతేకాకుండా నారా లోకేష్ గారు పదే పదే చెప్తూ ఉంటారు పార్టీ కార్యకర్తలారా రాజకీయ కార్యకలాపాలే కాకుండా సేవా కార్యక్రమాలు దృష్టి పెట్టండి ప్రజలతో దగ్గర కండి ప్రజలతో మమైకం కండి అని చెప్పి వారి యొక్క మాటల్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తూచా తప్పకుండా పాటిస్తాం నాలాంటి ఆనాడు పదహారు నెలల అధికారాన్ని వదులుకొని నాలాంటి ఎమ్మెల్యే ఆనాడు పదహారు నెలల అధికారాన్ని వదులుకొని తెలుగుదేశం పార్టీలో చేరేదానికి నారా లోకేష్ గారు ఒక ప్రధాన కారణమని నారా లోకేష్ గారు అంతగా నన్ను ఆకర్షించాడని కూడా చెప్తున్నా అందుకే అంత నాయకత్వ లక్షణాలు పోరాట పటిమ ఒక మంచి రాజకీయ వారసత్వం ఇన్ని కలగలిపినటువంటి నారా లోకేష్ గారి పేరుతో నారా లోకేష్ ఆరోగ్య రక్ష నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దాట్ల చక్రవర్ధన్ రెడ్డి కన్వీనర్గా నిరంతరం ముందుకు సాగాలని అందుకు స్థానిక ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా నేను గాని నా తమ్ముడు కోటం రెడ్డి కానీ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం సంబంధించి నాయకులు అందరం కూడా నారా లోకేష్ ఆరోగ్య రక్ష యొక్క దాట్ల చక్రవర్ధన్ రెడ్డికి అన్ని రకాల అండగా ఉంటామని మాట ఇస్తున్నాం